ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత విరక్తి భావము ఎందుకుండాలో పోయిన వీడియోలో విన్నాము. ఈరోజు ఇంద్రియ సుఖానుభవము తెలిసిన వారు అనగా ఇంద్రియాలు ఏ విధమైన సుఖాన్ని కోరుకుంటున్నాయో ముందే గ్రహించిన వాళ్ళు అని అర్థం. అలాంటి వారు ఎప్పుడూ మాయలో కూరుకుపోరు. ఇంద్రియ సుఖము తాత్కాలికమైనదే అని వాళ్ళు గ్రహించగలుగుతారు. అలాంటి వారు ఈ ఇంద్రియ సుఖముపై ఎక్కువ కోరిక కలిగి ఉండరు. అందువల్ల ఈ సుఖానుభవాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఇంద్రియ సుఖానుభవాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఇంద్రియ సుఖాల కంటే వేరైన పరమాత్మ యొక్క ప్రశాంతతను, పరమాత్మ యొక్క ఆనందాన్ని అనుభూతి చేసుకుంటారు. ఇంద్రియ సుఖాల కంటే వేరైన ఆనందం ఇంకొకటి ఉందని వాళ్ళు గ్రహించగలుగుతారు. ఎవరైతే ఈ విషయ సుఖాలపై ఆనందాన్ని పొందాలని అనుకుంటారో ఈ ఇంద్రియాలను తృప్తిపరచడం ఎవరి వల్ల సాధ్యం కాదు. మాకేమీ వద్దు, మేము అడవుల్లో తపస్సు చేసుకుంటాము అని అడవులకు వెళ్ళి కూడా మరల ఈ ఇంద్రియ సుఖాలను, ఇంద్రియాల యొక్క విషయ వాంఛలను తట్టుకోలేక తిరిగి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
విశ్వామిత్ర మహర్షి కూడా ఈ ఇంద్రియ విషయ వాంఛలను ఘోరమైన తపస్సు చేస్తూ కూడా కొన్నాళ్ళు జయించలేకపోయాడు. అందువల్ల వాటిని, ఇంద్రియాలను జయించాలంటే భగవంతుని ఆశ్రయం, శరణు కోరడమే తప్ప ఇంకెవ్వరూ ఈ ఇంద్రియాలను జయించలేరు. భగవంతుడు ఇంకా విశదపరచడానికి మనకి రాత్రి పగలు అని విషయము మీద, రాత్రి పగలు అనే విషయం మీద బోధ చెయ్యడానికి ప్రయత్నం చేశాడు. రాత్రి అనగానేమి, పగలు అనగానేమి? రాత్రి పగలు అంటే సూర్యుడు అస్తమించడం, సూర్యుడు ఉదయించడం అని భావన. ఇది మన కళ్ళకు కనబడుతూ ఉంది. కానీ భగవంతుడు చెప్పిన రాత్రి పగలు ఇక్కడ మనసుకు సంబంధించినది. ఎవరి మనసు అంతమైపోయే అంటే నాశనమైపోయే వాటిపైన ప్రబలంగా ఉంటుందో అది రాత్రిగా చెప్పబడింది. ఎవరి మనసు దివ్య జ్యోతి స్వరూపమైన చైతన్యమైన సర్వేశ్వరుని చెంత ఉంటుందో అది పగలుగా చెప్పబడింది. రాత్రిని అజ్ఞానాంధకారమైన ఈ మాయామోహ ప్రపంచముగా భగవంతుడు చెబుతూ ఉన్నాడు. పరమాత్మ యొక్క దివ్య చైతన్య స్వరూపమైన జ్ఞానములో జీవించడం పగలుగా చెబుతున్నాడు. ఎవరైతే ఈ పగలుగా చెప్పినటువంటి జ్ఞానములో జీవిస్తారో వాళ్ళు అనంతమైన ఆనందాన్ని పొందుతారు. రాత్రిగా చెప్పబడిన మాయామోహ ప్రపంచములో జీవించిన వాళ్ళు ఆనందాన్ని పొందలేరు అని భగవంతుడు మనకి తెలియజేశాడు.
ఈ విషయాల్ని ఇంత చక్కగా మనకు తెలియజేసినప్పటికీ మనము అర్థము చేసుకోలేక, అర్థమైనా దానికై ప్రయత్నము చెయ్యక, సాధన చెయ్యక మరలా మరలా ఈ సంసారిక సుఖాల కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ దివ్యమైన అనంత ఆనంద అనుభూతిని పొందాలనే ప్రయత్నము చెయ్యము. ఇంద్రియ సుఖాల కోసమే పరిగెడుతున్నాము కానీ పరలోక ఆనందానుభూతిని, అనగా పరలోకమంటే ఎక్కడో ఏదో లోకములోకెళ్ళి ఆనందభూతిని పొందడము కాదు. ఈ సంసారిక లోకానికి బయట వేరొక ఆనందము ఉందనే భావన మనము గుర్తించలేకపోతూ ఉన్నాము. భగవంతుడు చెప్పిన మాటలని మనము తిరస్కరిస్తూ ఉన్నాము. కాబట్టి మనము పరమాత్మ ఏమి చెప్పాడో ఆ విధమైన సాధన క్రమములో తప్పకుండా ఆనందాన్ని పొందగలము, శాశ్వతమైన ఆనందాన్ని పొందగలము, సందేహం లేదు. సముద్రము చూడండి, ఎన్నో నదులు వచ్చి కలుస్తూ ఉన్న నిశ్చలముగా ఉంటుంది. వరదలు వస్తాయి, అనేక నదులు వర్షాకాలంలో ఉప్పెనలా పొంగి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. అయినా సముద్రము నిశ్చలముగా ఉంటుంది. అలాగే ఈ ఇంద్రియ సుఖానుభవం కలిగిన వ్యక్తి తనలోకి ఎన్ని విషయ వాంఛలు, ఆలోచనలు వచ్చినా ఆయన నిశ్చల స్థితిలో ఉంటాడు. అదే బ్రహ్మానుభవము. అలాంటి వారిని మహాయోగులు లేదా స్థితప్రజ్ఞులు అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. ఈ విధముగా మనము ఇంద్రియ సుఖానుభవ జ్ఞానాన్ని కలిగి విరక్తి భావములో భోగాలాలస వీడి భగవంతుని అనంత ఆనందానుభూతిని పొందగలిగితే ఇక జీవితమంతా కూడా అమృతమయముగా ఉంటుంది. ఈరోజు స్ఫూర్తి గీత ఇదే. మళ్ళీ రేపు విందాం. జై శ్రీరామ్, రాధే కృష్ణ, గోవిందా హరి.